కార్యదర్శి గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి అధికారులు, మిత్రులు, ఈ అమ్మ అవగాహన సదస్సుకు వచ్చినటువంటి మీకందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిన్న రాత్రి నాకు డిఎల్ఎస్ఏ నుంచి వాళ్ళు ఫోన్ చేశారు, మీరు ఎస్సీ ఎస్టీ అత్యాచార నివారణ చట్టం కింద దానిపైన మీరు మాట్లాడితే బాగుంటుంది సార్, మీరు దయచేసి రావాలని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే 30 సంవత్సరాల క్రితం 1995వ సంవత్సరంలో ఈ జిల్లాలో ప్రత్యేక న్యాయస్థానం SC ST atrocities prevention of atrocities act కింద ఏర్పాటు చేసిన దాని మొదటి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ను నేను 30 ఇయర్స్ కింద. అంతకంటే ముందు మన మండలంలో అనేక గ్రామాల్లో కూడా ఈ దళిత జన చైతన్య యాత్రను కూడా తీసుకొని వచ్చి ఆయా గ్రామాల్లో అంబేద్కర్ యువజన సంఘాలను ఏర్పాటు చేసి ప్రజల్లో ఒక సామాజిక చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరి డిఎల్ఎస్ఏలో కూడా మొదట ఇటువంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసింది నేనే. అప్పుడు మొదట్లో డిఎల్ఎస్ఏ ఏర్పాటైనప్పుడు వరుసగా 2-3 సార్లు నేను ఈ డిఎల్ఎస్ఏ సభ్యునిగా ఉన్నాను. మరి ఈరోజు మరొకసారి ఈ ప్రాంతానికి వచ్చి ఈ చట్టం పట్ల మీకు అందరికీ అవగాహన కలిగించేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి డిఎల్ఎస్ఏ వారికి నేను ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అమ్మ, ఏ చట్టమైనా కూడా అది ఒక మంచి ఉద్దేశం కోసమే చేస్తారు. దాని అమలు సరిగా ఉంటుందా లేదనే దానిపైన దాని సమర్థత ఆధారపడి ఉంటుంది. ఇంకొకటి మనం గుర్తు చేసుకోవాలా, మీకు అందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ తెలుసు కదా, మనకు రాజ్యాంగాన్ని రాసిన ఆయన. ఆ రాజ్యాంగాన్ని రాసిన ఆయన ఒక మాట చెప్పాడు, సామాజిక ప్రజాస్వామ్యం లేకపోతే రాజకీయ ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు. కాబట్టి సామాజిక ప్రజాస్వామ్యం ఉండాలా. ఆ సామాజిక ప్రజాస్వామ్య న్యాయ సాధన కోసమే ఈ చట్టాన్ని ఏర్పాటు చేశారు. ఈ చట్టం ఎవరికో వ్యతిరేకం కాదు. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనలను అమలు చేసేదానికి సమాజంలో అందరూ సమానంగా ఉండాలని, మనిషికి మనిషికి మధ్యన ఎటువంటి వివక్షత ఉండరాదని, అదేవిధంగా కులం పేరు మీద ఒక మనిషిని అవమానించకూడదని, మరి మీరు మనమందరం కూడా భారతీయులం కాబట్టి ఎటువంటి కుల విభేదాలు లేకుండా, వివక్షత లేకుండా అందరూ సమానంగా ఉండాలన్నటువంటి రాజ్యాంగ లక్ష్యం కోసం ఏదైతే ఉందో దాన్ని మరి అమలు చేయడానికి, ఆ రాజ్యాంగ లక్ష్యాన్ని సాధించడానికి ఈ యొక్క SC ST అత్యాచార నివారణ చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేగాని ఏ వర్గానికో లేకపోతే ఏ యొక్క దేనికో వ్యతిరేకమైతే కాదు. ఎందుకంటే సమాజంలో మనకందరికీ తెలుసు, మనం కూడా ఇప్పుడు గ్రామాల నుంచి వచ్చాం, మీరు గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నారు. మరి స్వాతంత్రం వచ్చింది, ఆ తర్వాత రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగం వచ్చి 75 సంవత్సరాలు అయినా కూడా ఇప్పుడు ఇంకా గ్రామాల్లో ఏ విధంగా పరిస్థితి ఉందో చూడాలి. ఎందుకంటే మేమందరం కూడా గ్రామాల నుంచి వచ్చాం, ఆ వివక్షత ఏంటన్నది రుచి చూసాం. అందుకే ఈ యొక్క చట్టం అన్నది ఒకటి చూడమ్మా, ఏ చట్టమైనా మంచిగా ఉపయోగించుకుంటే దానివల్ల ఫలితాలు వస్తాయి. ఏ చట్టమైనా ఎంత మంచి ఉద్దేశంతో చేసినా దాని దుర్వినియోగానికి కూడా అవకాశం ఉంది. నేను దానికి తర్వాత వస్తాను. భారత రాజ్యాంగంలో ముఖ్యమైనటువంటి ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. బాబాసాహెబ్ అంబేద్కర్, ఈరోజు స్త్రీలు ఎక్కువగా ఉన్నారు. ఈరోజు స్త్రీలు ఈ విధంగా పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకమ్మా, ఒక మనిషి, ఒక వ్యక్తి మగవాడు చదువుకుంటే వాడొక్కడు బాగుపడతాడు, కానీ ఒక స్త్రీ చదువుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది. అందుకే స్త్రీకి ఉన్నటువంటి ప్రాథమిక ముఖ్యమైనటువంటి పాత్రను నేను ఈరోజు ఇంతమంది మహిళలు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు లేకపోతే కుటుంబాలు లేవు, మీరు లేకపోతే సమాజం లేదు. కాబట్టి ఏదైనా నియమ నిబంధనలు కానీ, వినయం కానీ, మర్యాద కానీ నేర్చుకోవాలంటే తల్లి ద్వారా నేను నేర్చుకోవాలి. మరి ఈ సందర్భంగా ఈ చట్టం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏంటంటే, సమాజంలో ముఖ్యంగా భారత రాజ్యాంగంలో 4 ముఖ్యమైనటువంటి అధికరణలు, ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఆర్టికల్ 14 అంటారు. ఆర్టికల్ 14 అందరూ చట్టం ముందు సమానులే, ఎవరికి కూడా వివక్షత ఉండరాదు. అదేవిధంగా ఆర్టికల్ 15 ఎవరే కానీ కులము, లింగము, మతము, ప్రాంతము ఈ యొక్క భేదాలపైన ఎవరి పట్ల వివక్షత ఉండరాదు. అదే సమయంలో తరతరాలుగా వందల సంవత్సరాలుగా సామాజిక రుగ్మతకు మరి కుల వివక్షతకు అంటరానితనానికి గురవుతున్నటువంటి కొన్ని వర్గాలకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఇచ్చే విధంగా ఆర్టికల్ 15 ఇచ్చారు. అంతేకాకుండా ఆర్టికల్ 17 ఈ చట్టం ఏదో కొత్తగా వచ్చింది కాదు, లేకపోతే రాజకీయ ప్రయోజనాల కోసం చేసింది కాదు. భారత రాజ్యాంగంలో 17వ నిబంధన ఏం చెప్తా ఉందంటే అంటరానితనము, వివక్షత ఏ రూపంలో ఉన్నా దాన్ని ప్రొహిబిట్, దాన్ని నిషేధిస్తుంది.
అది నేరం అది. కాబట్టి ఈ యొక్క కుల వివక్షత, అంటరానితనం ఏదైతే ఉన్నదో ఈ 4 ముఖ్య సూత్రాల పైన ఈ మరి SC ST అత్యాచార నివారణ చట్టం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. అందుకే చాలామంది మన గ్రామాల్లో ఒక మిస్కన్సెప్షన్ అంటే ఒక తప్పుడు అభిప్రాయం ఉంది. మరి ఇది తప్పుడు, నిజంగా చెప్తా ఉన్నా, గ్రామాల్లో కానీ మరి ఎక్కడైనా కానీ ఈ చట్టాన్ని ఎక్కువ మంది దుర్వినియోగం చేస్తూ ఉన్నారని నేను కూడా ప్రతి చోట హెచ్చరిక చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ చట్టం మంచి కొరకు ఏర్పాటు చేయమంది, మనలో యొక్క సామాజిక మార్పు రావాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చట్టం మంచిదే, ప్రతి చట్టం కూడా పేపర్ మీద బాగానే ఉంటుంది, అమలులో ఏ విధంగా ఉందనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. నేను కూడా 41 సంవత్సరాలుగా న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నా. మొట్టమొదటి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, ఈ స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా 3.5 సంవత్సరాలు చేశాను. రాష్ట్రంలోనే ఈ యొక్క కేసులు మరి డిస్పోజల్ అంటే ఏమంటే అవి ఏమా పరిష్కారం చేయడంలో మొట్టమొదటిగా నిలిచాను నేను. I was the first public prosecutor and I stood first in the state. అంతేకాదు, ఎక్కడైతే గ్రామాల్లో కూడా నేను చూశాను, ఇప్పుడు ఏదైతే మీకు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ ఉందో ఆ కమిటీని కూడా ఈ చట్టంలో ఉంది, మనం అందరం తయారు దీన్ని ఏర్పాటు చేయాలని. అప్పుడు నామినేటెడ్ మెంబర్స్ లేరు, మేమే అఫీషియల్స్, కలెక్టర్ గారు, నేను, ఎస్పీ గారు, మిగతా అధికారులందరూ కూర్చొని చేసేవాళ్ళం. నేను స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి జిల్లా అధికారులు అందరితో కలిసి ముఖ్యంగా ముందుగా అవగాహన ఎవరికి ఉండాలి ఈ చట్టం పైన, రెవెన్యూ వాళ్ళకు ఉండాలా, పోలీసు వాళ్ళకు ఉండాలా, సాంఘిక సంక్షేమ శాఖ వాళ్ళకు ఉండాలా అని చెప్పి ఆ రోజుల్లో కలెక్టర్తో మరి ఎస్పీతో మాట్లాడి 3 డివిజన్లలో, అప్పుడు జిల్లాలు లేవు కదా మనకి, 3 డివిజన్లలో కర్నూలులో జిల్లా పరిషత్ హాల్లో, అదేవిధంగా నంద్యాల డివిజన్కి వచ్చేసి మన అగ్రికల్చర్ యూనివర్సిటీ మహానంది అక్కడ ఆ క్యాంపస్లో, తర్వాత ఆదోని డివిజన్కు బనవాసి రెసిడెన్షియల్ స్కూల్లో అవగాహన సదస్సులు నడిపించాం. దాంట్లో అన్నీ కూడా ప్రధానంగా నేను విఆర్ఓలను మొదలుకొని ఆర్డీఓల వరకు, అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ మొదలుకొని ఎస్సీఐలు, డిఎస్పీల వరకు, అదేవిధంగా మా సాంఘిక సంక్షేమ అధికారులందరికీ కూడా, ఏఎస్డబ్ల్యూలకు అందరికీ కూడా ఒక అవగాహన సదస్సులు అక్కడ నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా సాంఘిక సంక్షేమ శాఖ తరఫున ఈ యొక్క చట్టాన్ని నేను తెలుగులో అనువదించి దాని ద్వారా ప్రింట్ చేసి అన్ని పోలీసు శాఖలకు కూడా పంపించడం జరిగింది. నా దగ్గర కాపీ ఇప్పుడు దొరకలేదు, ఎందుకంటే వరదల్లో నా ఆఫీస్ అంతా మునిగిపోయింది 1999లో. మరి లేకపోతే మీ దగ్గర మీకు కూడా అది ఇచ్చేవాడిని. మరి ఇప్పుడు ఈ చట్టం గురించి నేను ఒక మాట చెప్తాను.
ఈ చట్టం మంచి కొరకు ఏర్పాటు చేయబడింది. ఈరోజు అనేక చట్టాలు ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మనం కూడా చదువుతూ ఉన్నాం పేపర్లలో. చట్టాలు మంచి కొరకు ఏర్పాటు చేసిన దాన్ని అమలు చేసేవాడు పటిష్టంగా ఉండాలి, అమలు చేసేవానికి చిత్తశుద్ధి ఉండాలి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పాడు, ఏ రాజ్యాంగమైనా ఏ చట్టమైనా అది పటిష్టంగానే పనిచేస్తుంది, అది ఎప్పుడు కూడా చెడ్డది కాదు. కానీ దాన్ని అమలు చేసేవాళ్ళు చెడ్డవాళ్ళైతే అది చెడ్డదిగా మారుతుంది. ఈరోజు చట్టాల యొక్క దుర్వినియోగం వేరు. మామూలుగా సమర్థవంతంగా ఉపయోగించుకోవడం అంటే నిజమైనటువంటి అన్యాయం జరిగినప్పుడు, కులం పేరు మీద వివక్షత జరిగినప్పుడు, లేదా ఎక్కడైనా నీ మీద అంటరానితనము నీ మీద పాటించినప్పుడు, అదే కాకుండా నిన్ను బహిష్కరించినప్పుడు, గ్రామాల్లో మా పేటలో నువ్వు తిరగకూడదని నిషేధించినప్పుడు, అదేవిధంగా నీ పొలాన్ని ఆక్రమించినప్పుడు, లేకపోతే నీ స్త్రీలను ఎవరైనా అవమానించినప్పుడు, నిజమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు తప్పనిసరిగా ఈ చట్టాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలా. అది మీ కొరకు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ బాధ్యతను ఎవరైతే చూస్తున్నారో మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఈ యొక్క చట్టంలో సెక్షన్ 4, సెక్షన్ 4వ సెక్షన్ ఉంది. ఈ 4వ సెక్షన్ ప్రభుత్వ అధికారుల యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ ఉంది, పోలీస్ అధికారుల యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ ఉంది, రెవెన్యూ అధికారుల బాధ్యతను గుర్తు చేస్తూ ఉంది. ఏదో జరిగిన తర్వాత మేము వచ్చి మా బుద్ధి పుడితే చర్య తీసుకుంటామంటే కాదు. ఎక్కడైతే ఇటువంటి అత్యాచారాలు, ఇటువంటి వివక్షతలు ఉన్నాయో అటువంటి చోట ఆ ప్రదేశాలను కనిపెట్టి వాటిపైన నువ్వు కన్ను వేసి వాటిని నివారించే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత రెవెన్యూ అదంటే విఆర్ఓ స్థాయి నుంచి ఈరోజు కలెక్టర్ స్థాయి వరకు ఉందన్నది నేను మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయికి వరకు వాళ్ళకు ఆ బాధ్యత ఉంది. గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వీటన్నిటిని గమనించాల్సిన బాధ్యత ఉంది. మరి అంతేకాకుండా ఇంకొకటి గమనించాలా, ఈ చట్టంలో త్వరగా నిర్ణయాలు జరగాలి, తొందరగా మరి నేరస్తులకు శిక్ష పడాలన్నటువంటి దాని కొరకు ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేశారు. ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయడమే కాకుండా దీని కొరకు ప్రత్యేకంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్లను, గవర్నమెంట్ వకీళ్ళను కూడా నియమించారు. అంతేకాకుండా ఒకవేళ ఏ గవర్నమెంట్ వకీలైనా, ఏ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినా, స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయినా నీకు అనుమానం వచ్చినప్పుడు, నీకు న్యాయం చేయడం తెలిసినప్పుడు నువ్వు ప్రభుత్వాన్ని కోరి ఒక మంచి సీనియర్ న్యాయవాదిని నీ తరపున కేసు వాదించేదానికి ఈరోజు విక్టిమ్స్కు అంటే నేరానికి బాధితులకు అవకాశం ఇస్తుంది ఈ చట్టం. అంతేకాదు, ఒకవేళ ఏదైనా పొరపాటున ప్రభుత్వ ఉద్యోగి తన విధి నిర్వహణలో నిర్లక్ష్యం చేస్తే అతని పైన మరి నేరారోపణ చేసి శిక్ష విధించేదానికి కూడా ఈ చట్టం అవకాశం కల్పిస్తూ ఉంది. ఇంతేకాకుండా మీరు ఈ యొక్క బాధితులకు ఎవరైనా కేసులు పెట్టి ధైర్యంగా కోర్టులో వచ్చి సాక్ష్యం చెప్పాలనుకున్నటువంటి వాళ్లకు ప్రభుత్వము, పోలీస్ అధికారులు రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది అని చెప్పి చట్టం చెప్తా ఉంది. అదే కాకుండా ఒకవేళ మీరు అటువంటి వివక్షత గురై ధైర్యం చేసి కోర్టులో కేసు పెట్టి సాక్ష్యాన్ని చెప్పడానికి భయపడుతుంటే నిరంతరం వారికి రక్షణ కల్పించాలా. కల్పించడమే కాకుండా వారికి ఆర్థిక సహాయం చేయాలా. ఒకవేళ ఆ గ్రామంలోకి ఆ స్థలం లేక వాళ్ళు పోయేదానికి తిరిగి అవకాశం లేకపోతే పునరావకాశ ఆ సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి ఈ చట్టం నిర్దేశిస్తూ ఉంది. ఇన్ని మంచి మరి ఉన్న అంశాలతో ఉన్నటువంటి ఈ చట్టం మరి జరుగుతున్నటువంటి ఈ కాలంలో దాదాపు అది 89లో చట్టం చేసినా అది 90 తర్వాత అమల్లోకి వచ్చింది. స్పెషల్ కోర్సులు 94లో ఏర్పాటు కావడం జరిగింది. అయితే ఈ చట్టం అమలు ఏ విధంగా ఉంది? నేను ముందే చెప్పాను. ఈరోజు జరుగుతున్నది ఏంటంటే, కొంతమంది నిజంగా చెప్పాలంటే అసలు వాస్తవ విషయాలు నేను మీకు చెప్తా ఉన్నా. గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఈ చట్టము రాజకీయ వివక్షతలకు, రాజకీయ ప్రత్యర్థులపైన ఉపయోగించడానికి ఒక తప్పుడు సాధనంగా మరి అగ్రకులాల వాళ్ళే ఉపయోగిస్తూ ఉన్నారు. తనకు నచ్చినటువంటి ఒక షెడ్యూల్ కులాల వాళ్ళని, ఒక గిరిజనుని పిలుచుకొని తనకు నచ్చనటువంటి రాజకీయ ప్రత్యర్థులపైన తప్పుడు కేసులు బనాయించడానికి ఇది దుర్వినియోగం జరుగుతూ ఉంది. మరి ఆ విధంగా జరుగుతూ ఉంది. దానికి బలిపశులు అవుతూ ఉన్నారు వీళ్ళు. పెట్టకపోతే ఒక బాధ, పెడితే ఒక బాధ. ఇది ఒక్క పల్లెటూరులోనే కాదు, ఈవెన్ పోలీస్ అధికారులకు కూడా ఇది తప్పని పరిస్థితి. అది నేను చెప్తా ఉన్నా, నా అనుభవంలో చెప్తా ఉన్నా మీకు. మరి కాబట్టి ఇటువంటి దుర్వినియోగానికి కూడా అవకాశం ఉంది. అయితే దుర్వినియోగం కొంత శాతమే ఉంది. ఈరోజు భారతదేశంలో NCRB అనేది ఉంది, నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఉంది. దాని యొక్క గణాంకాల ప్రకారము ఈ దేశంలో ఇప్పటికి కూడా ఇటువంటి అత్యాచారాలు, అకృత్యాలు, దాడులు, దౌర్జన్యాలు దళితులపైన, గిరిజనులపైన జరుగుతూనే ఉన్నాయి. మరి యొక్క కన్విక్షన్ రేటు అంటే శిక్ష పడేటువంటి శాతం తక్కువగా ఉంది. ఎందుకు తక్కువగా ఉంది అది కూడా ఆలోచన చేయాలి. ఈరోజు నేను ఒక పక్క చెప్పాను, దుర్వినియోగం అనేది కూడా ఉంది. మరొక పక్క పోలీసుల కానీ సంబంధిత అధికారుల యొక్క నిర్లిప్తత ఉంది. ఎందుకు నిర్లిప్తత ఉందంటే SC ST కేసులే కదా అని చెప్పి ఒక్కొక్కసారి ఇచ్చిన నిజమైనటువంటి ఫిర్యాదును కూడా ఇది ఫాల్స్, ఇది తప్పని చెప్పి చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంఘటనలు నా అనుభవంలో కూడా చూశాను. మరి దానికి నీకు ఎంత అవకాశం ఉన్నా నీకు ప్రభుత్వ యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం సరైన విధంగా సహకరించకపోతే దానివల్ల కూడా నీకు అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. అటువంటి అవకాశం జరిగినప్పుడు ధైర్యం చేసి కంప్లైంట్ ఫిర్యాదుదారు ఇచ్చినటువంటి వానిపైన ఇంకా ఎక్కువగా దాడులు, దౌర్జన్యాలు జరిగేటువంటి ఆ ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దుర్వినియోగం ఉంది, సరైనటువంటి విధానం లేకుండా. మరి చట్టం ఎప్పుడు పేపర్ మీద చాలా పటిష్టంగా ఉంటుంది, అమలులోనే అసలు విషయం బయటపడుతుంది. ఈ అమలు సరిగా లేకపోతే ఆ చట్టం యొక్క లక్ష్యం దెబ్బతింటది. ఆ చట్టం యొక్క లక్ష్యం దెబ్బతింటది. కాబట్టి దీనికి ఏం చేయాలి మీలాంటి వాళ్ళు? అంతేకాకుండా సామాజిక స్పృహ ఉన్నటువంటి ప్రతి పౌరుడు, భారత రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి ప్రతి పౌరుడు, మనిషిని మనిషిగా భావించేటువంటి ప్రతి పౌరుడు తన బాధ్యతగా దీన్ని గుర్తించాలి. తన బాధ్యతగా గుర్తించాల. ఎక్కడ కూడా దేవుడు, నేను ఒక్కటి చెప్తానమ్మా, దేవుడు ఎక్కడ కూడా మనల్ని వేరుగా సృష్టించలేదు. మనిషికి మనిషికి మధ్యన దేవుడు కులాలు ఏర్పాటు చేయలేదు. మనిషే కులాలను సృష్టించుకున్నాడు, మనిషే అంతరాలను సృష్టించుకున్నాడు. మీరు గమనించాలా, ఇప్పుడు స్త్రీలకు ఈరోజు అన్ని రకాలుగా హక్కులు వచ్చాయంటే అంతకుముందు పాత సమాజంలో ఉన్నాయా? అదేమన్నా దేవుడు చెప్పాడా? అసలు స్త్రీ లేకుండా ఈ ప్రపంచం ఉందా? స్త్రీ లేకుండా ఈ విశ్వం ఉందా? కుటుంబం ఉందా? మరి అటువంటి స్త్రీని కూడా ఇక్కడ తక్కువ చూసినటువంటి మన యొక్క సమాజం ఇది, మన భారత సమాజం. ఆ సమాజంలో ఒకే మనిషితో ఒకే రూపంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు పేర్లు చెప్తే తప్ప లేకపోతే స్పష్టంగా కులం చెప్తే తప్ప, నేను ఫలానా కులం అని చెప్తే తప్ప మనం ఎవరైనా తెలుసుకుంటామా? మరి అటువంటిది ఎందుకు మనిషికి మనిషికి పట్ల వివక్షతను చూపించేటువంటి ఈ కుల వ్యవస్థ వివక్షను మనం వ్యతిరేకించడానికి, దాన్ని రూపుమాపడానికి భారత రాజ్యాంగ లక్ష్యాలైనటువంటి చట్టం ముందు అందరూ సమానమైనటువంటి ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించడానికే ఈ చట్టం వచ్చింది. అంతేగాని ఈ చట్టం సంఘంలో, సమాజంలో ఏ వర్గానికో ఏ కులానికో వ్యతిరేకం కాదు అన్నటువంటి ఒక పాజిటివ్ అప్రోచ్, ఒక సానుకూల దృక్పథము మనలో ఏర్పడాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఏం కావాలా? సరైనటువంటి అవగాహన రావాలా? అవగాహన రావాలంటే దీనికి మరి స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, పొదుపు సంస్థలు అందరూ కూడా దీన్ని ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. నీ దృష్టిలో ఎక్కడైనా ఇటువంటి పక్షపాతం, ఇటువంటి వివక్షత, అంటరానితనం, లేకపోతే దళిత స్త్రీలపైన అత్యాచారం, ఈ విధి ఏదైనా మీ దృష్టికి వచ్చినప్పుడు సామాజిక బాధ్యతగా నిజమైనదైతే ఆ సంఘటన నిజమని నువ్వు భావిస్తే తప్పనిసరిగా నీవు ఆ యొక్క సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతేకాకుండా సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్, ఇటువంటి అవగాహన సదస్సులు కావాలా. ఎందుకంటే మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి, చాలా దురభిప్రాయాలు ఉన్నాయి. ఈ చట్టాన్ని ఏదో చాలామంది దుర్వినియోగం చేస్తా ఉన్నారు. నేను ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, తప్పు కాదు ఇది. ఈరోజు మనం అందరం కూడా ఏదైతే సివిక్ సొసైటీస్ ఉన్నాయో, పౌర సంఘాలు ఉన్నాయో, లేకపోతే ఈ సోషల్ ఆర్గనైజేషన్ సామాజిక సంఘాలు ఉన్నాయో, వీరు నిజంగా చిత్తశుద్ధితో ఈ వర్గాలకు పని చేస్తున్నారా? వారు వారు ఆత్మావలోకనం చేసుకోవాలి, వాళ్ళు వారు ప్రశ్నించాలి. మనం అనేక కుల సంఘాలు చూస్తూ ఉన్నాం. ఆ కుల సంఘాలు మరి నిజంగా బాధితులకు న్యాయం చేస్తున్నారా, లేకపోతే సంఘాన్ని అడ్డం పెట్టుకొని, ఆ కులాన్ని అడ్డం పెట్టుకొని తమ స్వార్థ ప్రయోజనాల కోసం పని చేస్తున్నారో అది కూడా చూడాలి. అది కూడా పెద్ద ప్రమాదమే. ఆ యొక్క అటువంటి వాళ్ళ వల్ల కూడా ఈ చట్టం దుర్వినియోగం జరుగుతూ ఉంది. అయితే ఎక్కడో ఒక చోట ఇటువంటి దుర్వినియోగం జరిగిందని మొత్తం చట్టాన్నే దీన్ని మీరు తప్పుగా భావించడం అనేది సరైనది కాదు. ఎందుకంటే ప్రభుత్వ రికార్డులు చెప్తా ఉన్నాయి, ప్రభుత్వ గణాంకాలు చెప్తా ఉన్నాయి, ఇంకా ఈ దేశంలో కుల వివక్షత కొనసాగుతూ ఉంది. ఈ దేశంలో ఇంకా దళితులపైన, గిరిజనులపైన అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు, హత్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వారి ఆస్తులను కాజేయడం జరుగుతూ ఉన్నాయి. వారికి రక్షణ చట్టం అవసరం. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే 2018లో, ఎందుకంటే నేను చెప్పాను కదా, చట్టం మంచిదే, అందరూ మంచి బాధితులు కూడా ముందుకు వస్తారు, కానీ అమలు చేసేటువంటి వ్యవస్థలు సరిగా లేకపోతే, ఎందుకంటే వ్యవస్థలు ఎవరి ఆధిపత్యంలో ఉన్నాయో మనం అందరం తెలుసుకోవాలి. ఆ ఆధిపత్యం కారణంగా ఈ చట్టాన్ని నీరు గారిపోతున్నటువంటి పరిస్థితిని మనం గమనించాలి. చట్టం యొక్క లక్ష్యం జరగనటువంటి పరిస్థితిని గమనించాలి. 2018లో మరి ఈ చట్టంలో మీకమ్మా ఏదైనా ఇటువంటి అత్యాచారం జరిగినప్పుడు, ఏదైనా నేరం జరిగినప్పుడు, దళితులపైన కుల వివక్షతతోని కులం పేరు పైన దాడులు జరిగినప్పుడు వారికి ముందస్తు బెయిల్ లేదు.
వారికి ముందస్తు బెయిల్ లేదు. అంతేకాకుండా ఇంకొకటి చట్టం ఉంది, ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్స్ యాక్ట్ అని. అంటే ఎవరైనా మొదటి నేరం కదా క్షమించి వదిలేయచ్చు అన్నారు. అటువంటి చట్టం కూడా దీనికి వర్తింపు కాదు. అంటే అంత కఠినమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. అయితే 2018లో మరి సుప్రీంకోర్టు ఒక తీర్పులో ఇచ్చిన దాని కారణంగా మొత్తం అది పలుచబడిపోతే దేశవ్యాప్తంగా కోట్లాది మంది దళితులు, దళిత సంఘాలు, గిరిజన సంఘాలు ఉద్యమించినది మీకు గుర్తుందా? మేము కూడా దాదాపు 300 మంది న్యాయవాదులను 18 గంటలు నిరవధిక దీక్ష చేసి కర్నూలులో మనం మొత్తం దేశాన్ని మేల్కొలిపాం. ఆ దెబ్బకు తిరిగి ప్రభుత్వం దిగివచ్చి రాజ్యాంగాన్ని సవరించి సుప్రీంకోర్టు తీర్పును అది తప్పు అని చెప్పి, ఎందుకంటే దాంట్లో ఏమి ఇచ్చారంటే ముందస్తు బెయిల్ చేయొచ్చు, తర్వాత కేసు పెడితేనే అరెస్ట్ చేయాల్సిన పని లేదు, కేసు పెడితే ముందు విచారించాలా, విచారించిన తర్వాతనే ఎఫ్ఐఆర్ చేయాలా, ఎఫ్ఐఆర్ చేసిన తర్వాతనే కేసు ఉంది అంటేనే అప్పటిలోపల జరిగే నష్టం జరిగిపోతుంది. దాని యొక్క మొత్తం చట్టం యొక్క లక్ష్యం దెబ్బతినింది ఆ తీర్పుతో. వెంటనే మొత్తం భారత ప్రజానీకం, సామాజిక సమాజం అందరూ కూడా తిరుగుబాటు చేసి దానిపైన ఉద్యమిస్తే తిరిగి ఆ చట్టాన్ని సవరణ తీసుకొని వచ్చి మరి యాంటిసిపేటరీ బెయిల్ అనేది లేకుండా చేసి, అయినా మనం ఈ యొక్క పోకడను చూస్తే ఈ ట్రెండ్ అనేది ఒకటి అంటది. ఈ ట్రెండ్ ఏదైనా చూస్తే ఆ ట్రెండ్లో ఎప్పుడు కూడా అమలు చేసేటువంటి వాళ్ళు వేరే సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి అమలు చేసినటువంటి వారికి ఈ చట్టాన్ని ఎక్కడైనా అమలు చేసేటువంటి మెజారిటీ మరి సంబంధించినటువంటి వాళ్ళు వేరే సామాజిక వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కాబట్టి దీనికి అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఇది సాధించడం లేదు. అంత మాత్రాన నిరుత్సాహపడాల్సినటువంటి పని లేదు. ఈ చట్టాన్ని, ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. దానికి మనం ఏం చేయాలంటే నువ్వు ఉన్న చోట నీ చుట్టుపక్కల ఎవడైనా ఈ పేరు చెప్పుకొని, కులం పేరు చెప్పుకొని ఈ చట్టాన్ని దుర్వినియోగం చేస్తుంటే, నాయన ఇది నువ్వు చేస్తున్నది తప్పు, ఇది నీ మంచి కోసం, నీ సమాజం కోసం మంచి కొరకు తయారు చేసినారు కాబట్టి నువ్వు ఇటువంటి చేయకూడదు. నువ్వు సంఘాల పేరు పెట్టుకొని, కులం పేరు, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండకూడదు. రెండవది, ఎవరైనా కూడా అధికారులు దీన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తుంటే మనం చెప్పాలి. ఈరోజు నేను మీకు చెప్తా ఉన్నాను, ఈ చట్టం చాలా స్ట్రిక్ట్గా ఉంది. నిర్లక్ష్యం వహించినటువంటి అధికారుల పైన వారు ఎవరైనా సరే గ్రామాన్ని మొదలుకొని జిల్లా స్థాయి వరకు. కాబట్టి మీరు తెలిసినటువంటి వాళ్ళు, అవగాహన ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా మనం ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తూ ఉండాలి, హెచ్చరిక ఒక సామాజిక కార్యకర్తగా నేనైతే చేస్తాను. కాబట్టి ఇవన్నీ మనం చెప్పుకుంటూ అందరికి కూడా అవగాహన కల్పించి ఎక్కడ దుర్వినియోగం కాకుండా సమర్థవంతంగా ఈ చట్టం ఉపయోగించుకొని దాని యొక్క ఫలితాలను పొంది సమాజంలో ఎటువంటి కుల వివక్షత లేకుండా, కులం ఆధారంగా ఎక్కడ అంతరం కలగకుండా, అంటరానితనం లేకుండా మనిషిని మనిషిగా సమాజం గుర్తించి గౌరవించి ఆత్మ గౌరవంతో సమానంగా మనం చూసేటువంటి సమాజం సృష్టి కోసం ఆ విధంగా ఏదైనా ఉంటే కూడా, ఎందుకంటే తరతరాలుగా పాతకపోయినటువంటి యొక్క వివక్షతలను ఒక్క రోజులో మనం 75 సంవత్సరాలైంది, అయినా ఇంకా ఎక్కడ మనం చూస్తూనే అమ్మ మీకు మామూలు పల్లెటూరులో కాదు, ఉద్యోగుల్లో కూడా ఉంది, ఐఏఎస్ ఆఫీసర్లో ఉంది, ఐపీఎస్ ఆఫీసర్లు బాధితులు అవుతున్నారు. ఎందుకు మా న్యాయమూర్తులు కూడా కొన్ని విషయాల్లో బాధితులు అవుతున్నారు. నా దగ్గర ఉన్నటువంటి విషయాలు నేను చెప్తా ఉన్నా. మేము కూడా ఎదుర్కొన్నాం.
ఈరోజు ఎంత పేరు సంపాదించినా ఏం చేసినా మరి మనకున్నటువంటి అది ఉంది మనం, కానీ అయినా మనం దానికి కుంగిపోకూడదు, ధైర్యంగా నిలబడాలి. ధైర్యంగా నిలబడి ఈ సామాజిక కుల వివక్షతలను, అంటరానితనాన్ని, ఇటువంటి సామాజిక దురాచారాలను అది అంతరించే విధంగా మనం అందరం కూడా కట్టుబడి పని చేయాలని చెప్పి అటువంటి దీక్షతో, అటువంటి ఇన్స్పిరేషన్తో, ఆ స్ఫూర్తితో మీరు కూడా మరి ప్రజల సేవలో కొంత పాల్గొంటున్నారు. అధికారులు కూడా ఉన్నారు. ముఖ్యంగా సాంఘిక సంక్షేమ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ మీ గురుతర బాధ్యతను మీరు గుర్తెరిగి ఈ చట్టం యొక్క పటిష్టంగా అమలు చేయడంలో మీ వంతు బాధ్యతను మీరు నిర్వర్తించాలని, అదేవిధంగా ఈరోజు కుల సంఘాలు కానీ, లేకపోతే సామాజిక సంఘాలు కానీ, సోషల్ ఆర్గనైజేషన్ కానీ, ఎన్జిఓస్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ఏదైతే మీరు పెట్టుకున్నారో మీరు మీ బాధ్యతను నిజంగా ఆ సంఘాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో ఆ సంఘం యొక్క లక్ష్యం, రాజ్యాంగం యొక్క లక్ష్యాన్ని మీరు నెరవేర్చే విధంగా మీ కార్యక్రమాలను రూపొందించుకుంటూ ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ముందుకు కొనసాగాలని, అప్పుడే మనకు సత్ఫలితాలు వస్తాయని చెప్పి సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, మీరు ఓర్పుతో ఎవరు అల్లరి చేయకుండా విన్నారు. చాలా thank you, మీకు అందరికీ కృతజ్ఞతలు. మరి నాకు మరీ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధికారులకు అందరికీ కూడా నేను మరొకసారి వారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.